Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Common ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు మనం చర్చించుకుంటున్న అంశం ఏంటంటే మనిషి నైతికత, దాని మీద అతని ఉన్నతి, ఏ విధమైన అభివృద్ధి సాధించగలుగుతాడు, నైతిక విలువలతో అతను పనులు చేయగలిగినా లేకపోతే సమాజంలో మూమెంట్స్ ఉన్నా కూడా నైతికత అనేది పాటిస్తే అతని జీవితం ఏ విధంగా ఉంటుందనే దాని మీద మనం చర్చించుకుంటున్నాం. అది మనిషికి కావాల్సిన ప్రాథమిక లక్షణాల్లో అది ఒకటి మొదటిది. ఒక మనిషి తన నైతిక విలువలతో బ్రతకగలిగితే ప్రతి వారికి ఉన్నతంగా ఆదర్శంగా బతకగలుగుతాడు. ఈరోజు నైతిక విలువ, నైతికత అనేది దాని గురించి మనం సొసైటీలో ప్రతి వ్యక్తి ఆచరించాలి, అదేవిధంగా ఆలోచించాలి. మన సాటి వ్యక్తిని ఆ దిశగా మనం ప్రభావితం చేయగలిగితే సమాజం, సభ్య సమాజం అనేది ఒక సంస్కారంతో ముందుకెళ్ళడానికి అవకాశాలు చాలా ఉంటాయి. అంతేకాని స్వార్థంతో మనం ఆలోచించగలిగితే, నైతిక విలువలను మనం పాటించకపోతే మనం ఇంకొక వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేయగలుగుతామా? మంచి ఉద్దేశంతో ప్రభావితం చేయలేము, మంచి దారిలో ప్రభావితం చేయలేము. ఆ విధంగా మనం స్వార్థంగా ఆలోచించగలిగిన రోజు ఎదుటి వ్యక్తి జీవితాన్ని కూడా మనం ప్రమాదంలో నెట్టేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా మనం ఆలోచించవలసిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. అదేవిధంగా రేపు రాబోయే తరాలకి, పిల్లలకి మనం ఏం నేర్పుతున్నాం? మన కుటుంబ సభ్యులకి, చిన్న పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, ఈ సమాజంలో బ్రతికే ప్రతి పిల్లవాడికి కానీ, ఎవరికైనా ఎదిగే వాళ్ళకి మనం నైతికతకు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, మన కర్తవ్యాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, పక్క మనిషికి ఏ విధంగా సహాయం చేయాలి, సొసైటీ మూమెంట్ అంటే ఏమిటి అనేది మనం నేర్పించగలగాలి. ఈరోజు పుస్తకాల పురుగ్గా తయారు చేసి ఓన్లీ ఒక ఉద్యోగం సంపాదించిన తర్వాత అతనికి ఈరోజు ఉద్యోగస్తులకు కానీ, యుక్త వయసు వచ్చిన పిల్లలకు కానీ, వ్యక్తులకు కానీ సమాజంలోకి వెళ్తే మనం ఎలా ప్రవర్తించాలి, ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలి, పెద్దవాళ్ళకి ఎలా మర్యాద ఇవ్వాలనేది వాళ్ళు కనీసం పాటించకపోతే అతను పెద్దవాడు అయ్యాడు, మంచి ఉద్యోగస్తుడు అయ్యాడు, సంపాదిస్తున్నాడు, భార్యాబిడ్డలను వృద్ధిలోకి తీసుకురాగలిగే కెపాసిటీని సంపాదించుకున్నాడు. కానీ పక్కవాడికి మర్యాద ఇవ్వలేకపోతే, సమాజంలో రెస్పెక్ట్తో బతకలేకపోతే, సొసైటీ మూమెంట్ లేకపోతే ఎందుకు? దానివల్ల ప్రయోజనము పరిపూర్ణత సాధించలేడు. రామాయణ మహాభారతాలను తీసుకున్నా కూడా ఈరోజు దుర్యోధనుడికి నైతికత పాటించకపోవడం వల్ల తన రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. మహాభారత యుద్ధానికి కారణభూతుడయ్యాడు. అదేవిధంగా పాపభీతి కానీ, నైతిక విలువ కానీ, న్యాయాన్ని కానీ ఆలోచించకుండా రావణుడు సీతాదేవిని ఎత్తుకొని వెళ్ళడం వల్ల ఈరోజు రామాయణంకి బీజం పడింది. ఈ ఉదంతాలు మనకు ఏం నేర్పుతున్నాయి అని అంటే, మనం ఆలోచించే విధానం కరెక్ట్గా లేకుండా మనం ఒక విలువలను పాటించకపోవడం వల్ల మన జీవితం ఎఫెక్ట్ అవ్వడమే కాకుండా, ప్రభావితం అవ్వడమే కాకుండా సమాజంలో ఇతర వ్యక్తుల జీవితాలు కూడా ప్రమాదంలో పడుతున్నాయి అనే ఆలోచన మనకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తర్వాత సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అసమానతలు ఈరోజు ఉన్న సమాజంలో మనం అందరము మనుషులమే అనే రీతిలో మనం ఆలోచించగలిగితే సమాజం ఔన్నత్యానికి మనం బీజం వేసిన వాళ్ళం అవుతాం. అలా కాకుండా మనం తారతమ్యాలను చూపిస్తూ ఆర్థిక తారతమ్యాలు, అసాంఘిక తారతమ్యాలు, తర్వాత మత తారతమ్యాలు ఇవన్నీ చూపిస్తూ పోతే సమాజం విచ్చలవిడిగా చీలిపోయి విభిన్న సంస్కృతులతో భిన్నత్వంలో ఏకత్వం సాధించలేని పరిస్థితుల్లో ఈరోజు భారతదేశం కకావికలం అవడం అనేది జరుగుతూ ఉంది. విభిన్న మతాలు, విభిన్న కులాలు, భిన్నత్వంలో ఏకత్వంలో భారతదేశం ఆర్థిక సమృద్ధిని సాధిస్తూ ఎంతో పురోభివృద్ధి సాధిస్తుంది. కానీ నైతికత లేని సమాజములో బతుకుతున్నాము అని అంటే మనం రాబోయే తరానికి కానీ, రాబోయే ఫ్యూచర్ జనరేషన్ కానీ మనం ఏమి ఇస్తున్నాము, ఏం వాల్యూస్ ఇస్తున్నాము అనేది మనం ఆలోచించుకోవాల్సిన తరుణం కూడా ఆసన్నమైంది. ఈ అసమానతలు కూడా తొలగించవలసిన అవసరం ఉంది. ఒక పరిపూర్ణమైన వ్యక్తులుగా మనం తీర్చిదిద్దవలసిన అవసరం మన పిల్లలకి ఎంతైనా ఉంది. అంతేకాని మన పిల్లలకి ఇప్పటికే డిస్క్రిమినేషన్ నేర్పిస్తే, అంటే విభేదం మనం నేర్పిస్తే అది ఈ సమాజాన్ని మనమే చెడగొట్టిన వాళ్ళం అవుతాం. అందువల్ల సమాజంలో ఉన్న ప్రతి మనిషిని తేడా లేకుండా అందరూ సమానం అనే నీతిని చిన్నప్పటి నుంచి ఆ పిల్లోడికి కనుక నేర్పించగలిగితే మంచి భవిష్యత్తునిచ్చి పరిపూర్ణమైన వ్యక్తిగా మనం తీర్చిదిద్దగలుగుతాం. అంతేకాకుండా ఆ పసి మనసులోనే మనం పిల్లలకు దురుద్దేశాలు ఆపాదిస్తే అతను మంచి వ్యక్తిగా తీర్చిదిద్దలేకపోతాం. మంచి వాల్యూస్తో మనం పెంచలేకపోయినట్టే లెక్క. మంచి వాల్యూస్తో పెంచగలిగినప్పుడే అతను సమాజానికి ఒక మంచి సందేశాన్ని అందించి జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తన తరానికి కూడా, తన తర్వాత తరానికి కూడా నేర్పించగలుగుతాడు తప్ప, మనం ఇచ్చే దుర్నీతి కనుక మనం ఆ వ్యక్తికి నేర్పించగలిగితే ఆ మనుగడ చాలా ప్రశ్నార్థకం అవుతుంది. ఈరోజు సమాజంలో జరుగుతున్న అత్యాచారాలు కానీ, విభిన్నమైన పోకడలు కానీ, తర్వాత డబ్బుల కోసం ఎదుటి వ్యక్తులు మోసం చేసే నీతులు కానీ, ఇవన్నీ మనం గమనించినట్టు అయ్యేది ఉంటే మనం ఎక్కడున్నాం, ఎలాంటి సంస్కృతులు మనం నేర్చుకుంటున్నాం అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. సమాజాన్ని మనం ఏ రీతిలో పెంచగలుగుతున్నాం, పిల్లల్ని ఏ రీతిలో పెంచుతున్నాము, ఎక్కడికి తీసుకెళ్తున్నాము అని మనం ఏం నేర్పిస్తున్నాము, భావితరాలకు ఏమి ఇస్తాము అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ప్రతి మనిషిలో ఉన్నది. నీతి కానీ నిజాయితీ కానీ ఎప్పటికీ సమాజాన్ని బ్రతికించే ఫ్యాక్టర్స్ అవే.
ఎప్పుడైనా నీతి గెలుస్తుంది, న్యాయం గెలుస్తుందే తప్ప అన్యాయము, అవినీతి ఎక్కడ గెలవదు. గెలిచిన సందర్భాలు కూడా లేవు. ఇలాంటి ఉత్తమమైన భావాలే మనం సమాజానికి అందించగలగాలి. కానీ నిజంగా మనం బతకడానికి ఏదో మనం అన్యాయం, అవినీతి చేస్తే బతకగలుగుతాం, పెద్ద స్థితిలోకి వస్తాం అనుకుంటే అది పొరపాటు మాత్రమే. నీతిగా, న్యాయంగా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా స్థిరత్వాన్ని ఇచ్చేటివి అవి మాత్రమే అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో దృష్టాంతాలను చూసుకుంటే సొసైటీకి పునాది రాళ్ళైన నీతి, నిజాయితీ, ధర్మం వీటి మీదనే ఈ సమాజం నడుస్తుంది. వాటి మీదనే నడవాలి. నడిస్తేనే మనకు భవిష్యత్తు మనుగడ ఉంటుంది. లేదంటే చరిత్రలో మనం నిష్ఫలంగా మిగిలిపోతాము. చరిత్ర మనల్ని క్షమించదు కూడా. ఆ దారులు తప్పితే మనం వృద్ధిలోకి రాలేము. ఇది ప్రారంభం మాత్రమే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. అప్పుడు విపులంగా చర్చించుకుందాం.
Thank you for watching video. Please like, share and subscribe.